KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాయపాటి అరుణకి సూటి ప్రశ్న. ఏమా రాయపాటి అరుణ, నిన్న శాసనమండలిలో లోకేష్ గారు మా తల్లిని అన్నారు అని చెప్పేసి ఎంత ఉగ్రంగా మాట్లాడారంటే అంత మాట్లాడారు. అది వాస్తవమే. ఎవరైనా సరే అలా మాట్లాడితే తప్పే. మరి నువ్వు మాట్లాడింది స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతా. జగన్మోహన్ రెడ్డిని తండ్రి ఎవరు, పిల్లలకు తండ్రి ఎవరు, భార్యలు ఎంతమంది అఫీషియల్గా అన్అఫీషియల్గా అన్నావు కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, ఆధారాలుంటే నిరూపించు. అర్థమైందా? లేదు చౌకబారు స్టేట్మెంట్లు వేస్తాను, మాది అధికారంలో ఉంది అంటే, ఇప్పుడు గతంలో వైసీపీ చేసిన పాపాలకు ఇప్పుడు అనుభవిస్తున్నారు, రేపు నీ పరిస్థితి కూడా అట్టే ఉంటుంది. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీకు కుటుంబం ఉంది, అమ్మ నాన్న అందరూ ఉన్నారు. కొంచెం ఆడపిల్లలాగా మాట్లాడు. ఎందుకంటే నేను చెప్పడం అసహ్యంగా ఉంటుంది.